Hi friends, Welcome to మన ఛానల్.
దుప్ప ఇది. ఫోటో దిగితే ఖచ్చితంగా.
దిగుదాం పల్లి దిగు.
పెద్ద తిరుపతిలోని అడవి జంతువు ఫ్రెండ్స్.
ఏ ఆంటీ దగ్గర వస్తున్నాయా?
అదే దుప్పే ఉంది మిమ్మల్ని.
కొమ్మలేదు కదా దానికి.
సేమ్ బర్రె ఉన్నట్టే ఉంది. ఇప్పుడు ఇంత అందరూ వచ్చినా.
అది రోజు ఎప్పుడు ఉంటుంది.
తిరుపతిలోని ఘాట్ రోడ్ ప్రయాణం ఫ్రెండ్స్. మొత్తం మీకు విజువల్ చూపిస్తే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం అడవి కొండ ప్రాంతాలు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి tirupati సిటీని చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా కనిపిస్తుందో. ఎంత అద్భుతంగా ఉందంటే మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. ఆకాశం మొత్తం మేఘావృతమై ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడే బయలుదేరాం.
ఈ కొండ చర్యలను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో.
ఏమిటి ఏం కావాలి?
ఇక్కడ దట్టమైన అడవి ప్రాంతం ఉంది కాబట్టి ఫ్రెండ్స్, వన్యమృగాలు బాగా సంచరిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ చిరుత సంచారం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్.
సరే తీసుకొస్తా.
వావ్, ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో.
సరే సరే.
ఎటు చూసినా మొత్తం కొండ చర్యలే ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.